సార్ నమస్కారం సార్. <clears throat> మీరు Healtheek ప్రోడక్ట్ వాడుతున్నారు కదా, ఎన్ని రోజుల నుంచి వాడుతున్నారు?
నమస్తే. ఎస్, ట్వంటీ డేస్ నుంచి వాడుతున్నాను.
ఓకే. అంతకుముందు మీకు ప్రాబ్లం ఏముండేది?
గ్యాస్ట్రిక్ సమస్య ఉండే, బీపీ ఉండే, షుగర్ ఉండే, ఈ మూడు
హ్మ్. ఓకే. ఓకే. అంతకుముందు డయాబెటిక్ ఏమైనా మెడిసిన్ మందులు వాడేవాళ్ళా? షుగర్‌కి, బీపీకి ఏమైనా మందులు వాడేవాళ్ళా?
వాడుతున్నాను అని కంట్రోల్ లేదు.
కంట్రోల్ లేదు.
లేదు.
రైట్. ఈ హెల్త్ Healtheek ప్రోడక్ట్ వాడినప్పటి నుంచి, డీడీ కిట్ వాడినప్పటి నుంచి మీ హెల్త్ కానీ, ఎనర్జీ లెవెల్స్ కానీ, ప్లస్ ఈ షుగర్, బీపీ నుంచి కానీ మళ్ళీ ఏమైనా మందులు వాడుతున్నారా? లేకపోతే ఈ వాడడం వల్ల మీకు ఎనర్జీ ఏ రకంగా ఉంది? ఒకసారి మీ మాటలో చెప్తారా?
ఓకే, యాక్చువల్గా ఇది ప్రోడక్ట్ వాటి నుంచి ఎనర్జీ లెవెల్స్ డబుల్ అయిందండి.
ఓకే.
ప్లస్ షుగర్ నాకు యూరిన్ నైట్లో ఒక్కసారి టూ టైమ్స్ వస్తుండే, ఇది వాడిన తర్వాత వన్ టైం కూడా వస్తలేదు.
ఓకే.
అది నార్మల్గా నేను twelve o'clock one o'clock బండి బాడీ షేక్ అవుతుండే.
ఓకే. Okay.
ఇప్పుడు బాడీ షేకింగ్ లేదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు.
Okay.
Plus తిన్న హెల్తీగా బాడీ చాలా హెల్తీగా ఉంటుంది ఇప్పుడు. అప్పుడు twelve o'clock one o'clock తినకపోతే నాకు ఏదో గబర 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 అవుతుండే. ఇప్పుడు అలాంటి సమస్య లేదు సార్. ఇప్పుడు చాలా బాగుంది హెల్త్.
Okay. ఓకే. మరి మీరు Healtheek ప్రోడక్ట్స్ మిగతా వాళ్ళకి ఏ ఏ రకంగా సజెస్ట్ చేయాలనుకుంటున్నారు ఒకసారి చెప్తారా?
ప్రతి పేషెంట్కు ఇప్పుడు నేను నేను ఆర్ఎంపీ డాక్టర్ని.
ఓకే.
నేనేం చేస్తానంటే ప్రతి వచ్చిన వాళ్ళకి అందరికీ అదే చెప్తున్నాను, Health B P sugar thyroid అన్నీ కంట్రోల్ అమ్మా వాడండి అని చెప్తున్నాను.
Okay. Okay.
Already ఇద్దరికి ఇప్పించాను కూడా బీపీ పేషెంట్కు.
Okay.
వాళ్ళు టీ స్టాక్ వస్తుంది ఇప్పుడు, ఈరోజు వచ్చిన స్టాకు వాళ్ళు వాడితే తెలుస్తుంది ఇంకా.
Sir. Thank you sir. Thank you very much.
Okay okay.
Thank you very much.
నా పేరు మల్లిపూడి వెంకట్రావు. నేను షాపూర్నగర్లో ఉంటాను. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి షుగర్తో బాధపడుతున్నాను. షుగరు, కీళ్ళ నొప్పులు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి నా హెల్త్ రీత్యా. అన్ని రీ- అన్ని ప్రాబ్లమ్స్, ఎన్నో మందులు వాడాను, ఇంగ్లీష్ మందులు. ఎంతమందో డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, ఏమీ యూజ్ లేదు, నాకు ఏమీ ఉపయోగపడలేదు. కొంచెం తగ్గుతుంది, మళ్ళీ మామూలు అయిపోతుంది. అనుకోని రీతిలో కోటిసాగర్ ద్వారా నేను కొత్తపేట ఆఫీస్కి వెళ్ళాను. ఏదో ప్రోడక్ట్ ఉందంటే కొత్తపేట ఆఫీస్కి వెళ్ళాక నాకు ఒక ప్రోడక్ట్ ఇచ్చారు. ఆ ప్రోడక్ట్ వాడాను. నేను నెల ఇంచుమించు నెల పదిహేను రోజులు వాడాను. నెల పదిహేను రోజులు వాడాక సైడ్ ఎఫెక్ట్లు కానీ, తర్వాత నాకు షుగర్ నార్మల్ వచ్చేసింది. నాకు ఏ ప్రాబ్లం లేదు. కీళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, అన్ని పెయిన్స్ తగ్గినాయి. తర్వాత ఇది నాకు మెయిన్ షుగరు లేకుండా చేసింది. మొత్తం నీరు జీరో వచ్చేసింది, షుగర్ నెగిటివ్ వచ్చింది నాకు. అది నాకు చాలా బాగా పనిచేసింది. ఇదే ప్రొడక్ట్ నేను వాడిన ప్రొడక్ట్. దయచేసి ఇది మీరు అందరూ కోఆపరేట్ చేయండి. సైడ్ ఎఫెక్ట్లు ఏమీ లేవు, మంచిగా ఉంది ఈ ప్రోడక్ట్.
Thank you sir.
ఇది వాడితే మంచి చాలా బాగుంటుంది. Thank you.
Okay sir.